హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శుభోదయం. నిన్న పొద్దున్న చేసిన అన్నం అయితే మిగిలిపోయింది. ఆ సద్దిబువ్వతో ఎగ్ రైస్ చేస్తున్నాను. నేను ఎప్పుడు ఏదైనా మిగిలిపోని పులుసన్నమో ఎగ్ రైస్ ఏదో ఒకటి చేసేస్తాను, వేస్ట్ అయితే చేయను. స్టవ్ మీద బాండ్లీ పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోకే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఉప్పు కూడా వేసుకొని కాస్త మగ్గించుకున్నాను. ఆ తర్వాత అయితే 4 గుడ్లు అయితే పగలగొట్టి వేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత రైస్ అయితే వేసేసుకున్నాను. ఎటువంటి సాసులు వేయకపోయినా చాలా బాగుంటుంది. నేనైతే సాసులు ఎక్కువ యూస్ చేయను, నా దగ్గర లేని కూడా లేదు. పూర్తిగా గుడ్డు అయితే బాయిల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఒక 70% గుడ్డు బాయిల్ అయిన తర్వాత అయితే రైస్ వేసేసుకోవాలి. అందులోకే ఒక టేబుల్ స్పూన్ అంతా ఫ్రైడ్ రైస్ మసాలా, కాస్త గరం మసాలా, కాస్త చికెన్ మసాలా, కొత్తిమీర అయితే వేసి బాగా కలుపుకోవాలి. మనం ఎగ్ కూడా 75% బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఈ 25% రైస్లోనే బాయిల్ అయిపోయేలాగా అయితే బాయిల్ చేసుకోవాలి. ఫైనల్గా కాస్త బ్లాక్ పెప్పర్ వేసి అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతే, ఎటువంటి సాసులు అవసరం లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే సద్ది బువ్వతో ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.